నూతన ఇసుక విధానాన్ని సక్రమంగా అమలు చేస్తున్నామని అనంతపురం, కర్నూలు, శ్రీకాకుళం కలెక్టర్లు తెలిపారు. కర్నూలు జిల్లాలో రోజుకు ఆరు వేల టన్నుల ఇసుకను అందిస్తామని కలెక్టర్ రంజిత్ బాషా తెలిపారు. ఇసుక అడ్వాన్స్ బుకింగ్ చేసుకునే సౌకర్యాన్ని ప్రజలు వినియోగించుకోవాలని శ్రీకాకుళం కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ సూచించారు. ఇసుక సరఫరాకు ఎలాంటి ధర లేదన్న అధికారులు కేవలం రవాణా ఛార్జీలు, తవ్వకాల కోసం డబ్బు చెల్లించాలన్నారు. ఒక్కో ఆధార్ కార్డుకు ఇరవై ఐదు టన్నుల వరకు ఇసుకను అందిస్తామని కలెక్టర్లు వెల్లడించారు.
ఏపీ శాండ్ మేనేజ్మెంట్ సిస్టమ్ అని గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు దాన్ని లాంచ్ చేశారు. ఆన్లైన్లో మీరు దాన్ని బుక్ చేసుకోవచ్చు. సో మీ బుక్ చేసింది, తర్వాత మీ పేమెంట్ చేసింది, తర్వాత ఆ డెలివర్ అయింది, ప్రతి ఒక్కటి కూడా ఒక డిజిటల్ ట్రైల్ అనేది అందులో మీరు చూడగలుగుతారు. ఇది ఒక హైబ్రిడ్ సిస్టమ్. హైబ్రిడ్ సిస్టమ్ అంటే ఒక వారానికి ఒకసారి ఈ నెక్స్ట్ వారానికి ఓపెన్ చేయటం జరుగుతుంది. ఒక టికెట్ బుకింగ్ తత్కాల్ సిస్టమ్ లాగా ఇది ఉంటుంది.
ఆ, ప్రజలకి వెబ్సైట్ అందుబాటులోకి తెచ్చాం. ఆన్లైన్ బుకింగ్ కూడా స్టార్ట్ అయింది. సో ఇప్పుడు ఆన్లైన్లో బుకింగ్ కోసం sand dot A P dot G O V dot in వెబ్సైట్లోకి వెళ్ళి ఆ, ఒక వన్ వీక్ దాకా అడ్వాన్స్డ్గా మనం డైలీ ఒక సిక్స్ థౌజండ్ టన్స్ దాకా ఆ, ప్రజలు అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవచ్చు. జస్ట్ లైక్ మనకి మూవీ టికెట్స్ కానీ ఓలా కానీ ఇలా మీరు చూస్తూ ఉంటారు వెబ్సైట్లో ఆన్లైన్ స్లాట్ బుకింగ్ సిస్టమ్ పెట్టాం. సో దాంట్లో ఒక ఆరు వేల టన్నుల దాకా రోజు బుక్ చేసుకోవచ్చు. ఈ ఆరు వేల టన్నుల ట్రిప్స్ అన్ని కూడా మనము డిస్పాచ్ చేయడం జరుగుతుంది. డైలీ ఒక ఆరు వేల టన్స్ దాకా మనం డిస్పాచ్ చేయడం జరుగుతుంది. సో ప్రజలు దీన్ని గమనించాలి. ఆన్లైన్లోనే శాండ్ తీసుకోండి, ఆన్లైన్లో బుక్ చేసుకొని ఆ, మీరు ఆ, వీటిని ఆ శాండ్ని తీసుకోవచ్చు.
గ్రామ వార్డ్ సచివాలయం అంటే మీ దగ్గర ఉన్న సచివాలయం దగ్గర వెళ్ళి మీరు డైరెక్ట్గా అక్కడ వెళ్ళి బుక్ చేయొచ్చు. అక్కడ ఉన్న education and data processing secretary or welfare and data processing secretary వాళ్ళు మీకు హెల్ప్ చేస్తారు. వాళ్ళు శాశ్వతంగా ఆ, మీకు కరెక్ట్గా శాండ్ అందే విధంగా వాళ్ళు చూస్తారు. లోకల్ డిమాండ్స్ ఎనీవేస్ మనం అది అలౌ చేసాము. లోకల్ బూల కార్డ్స్ ద్వారా, నాటుబండి ద్వారా అది మనం అలౌ చేస్తున్నాము కాబట్టి అక్కడ ప్రాబ్లం రావట్లేదు. బట్ కానీ కొంచెం దూరం ఉంటే పబ్లిక్కి అలాంటి ప్రాబ్లం రావచ్చు. కాబట్టి ఏపీ డాట్ అంటే sand dot A P dot gov dot in ఈ వెబ్సైట్కి వెళ్ళి మీరు శాండ్ మీరు దయచేసి బుక్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను.